మీరెవరికైనా చెప్పుకోండి, క్వారీ తవ్వేది తవ్వేదే, మాకు అధికార పార్టీలో పెద్దోళ్ల అండదండలు ఉన్నాయంటూ గ్రామస్తులను బెదిరిస్తూ ప్రభుత్వ భూమిలో అక్రమంగా తెల్లరాయి క్వారీ తవ్వకాలు యథేచ్ఛగా సాగిస్తున్న వైనం నెల్లూరు జిల్లా కొండాపురం మండలం ఎర్రబొట్లపల్లి గ్రామంలో జరుగుతోంది. గ్రామంలోని 159 సర్వే నెంబర్లో 2.5 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో తెల్లరాయి ఉండడంతో అక్రమార్కుల కన్ను పడింది. గత 2 నెలలుగా పెద్ద పెద్ద జేసీబీలతో తవ్వకాలు చేపట్టారు. బాంబులు పెట్టి పేల్చి మరీ తవ్వేస్తున్నారు. గ్రామస్తులు అడ్డుకుంటే తమకు అనుమతులు ఉన్నాయని బుకాయించారు. గ్రామానికి 200 మీటర్ల దూరంలోనే బాంబులు పెట్టి తవ్వేస్తూ ఉండడంతో బాంబుల శబ్దాలతో గ్రామస్తులు హడలిపోతున్నారు. ఆ సమయంలో ఇల్లు ప్రకంపనలు వస్తున్నట్లు గ్రామస్తులు వాపోతున్నారు. దీంతో తిరుగుబాటుకు దిగిన గ్రామస్తులు జేసీబీల తాళాలు తీసుకుని మండల తహసీల్దారు కోటేశ్వరరావుకు అందించి ఫిర్యాదు చేశారు. అయినా మంగళవారం రాత్రి జేసీబీలతో తవ్వేందుకు ప్రయత్నించగా గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొనడంతో ఎస్ఐ మాల్యాద్రి గ్రామస్తులకు అండగా పోలీసు పహారా పెట్టారు. బుధవారం ఉదయాన్నే తహసీల్దారు కోటేశ్వరరావు, ఎస్ఐ మాల్యాద్రి గ్రామాన్ని సందర్శించారు. క్వారీ తవ్వకాలను పరిశీలించి ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని తేల్చారు. అక్కడి జేసీబీని సీజ్ చేయాలని ఎస్ఐకు తహసీల్దార్ సూచించారు. గ్రామస్తులు మాట్లాడుతూ ఒకేసారి 30 బాంబులు పెట్టి పేల్చి తవ్వకాలు చేస్తున్నట్లు ఫిర్యాదు చేశామన్నారు. ఈ తవ్వకాలు వరికుంటపాడు మండలం గణేష్ పురానికి చెందిన ఓ వ్యక్తి చేస్తున్నట్లు సమాచారం. అతనిపై అధికారులు చర్యలు తీసుకుంటారో లేదో చూడాల్సిందే.
మాకులు ఇల్లు మామూలుగా 12కి 1కి వచ్చి పెట్టి వెళ్ళిపోతున్నారు సార్. ఇళ్ళల్లో మంచాల మీద కూడా ఉండలేకపోతున్నాం. పిల్లలు మొత్తం మా గోడలు కూడా డ్యామేజ్ అయిపోయిండాయి. మొన్న కూడా వాళ్ళు వచ్చింటే ఫోటోలు కూడా తీపిచ్చి పంపించాం. మరి ఏమి స్పందించుతున్న ప్రభుత్వం వాళ్ళు. ఉండాలో పోవాలో మాకే తెలియటంలా. మాకు డబ్బులు బొబ్బులు అన్నా ఉంటే ఏరే ఊరు పోయి బతికే వాళ్ళము. దీని మీద ఆధారపడుతుంది. కనీసము కూలి కూడా ఉండదు. ఎక్కడికన్నా పోతే ఎవరు వాళ్ళు ఏమి చేయలేకపోతే ఇంక అడుక్కుంటే పోతాం మేము. ఇంక అదే మాకు అంతకన్నా మించింది ఏమి లేదు సార్ మాకు.
గ్రామంలో ఇలా మైనింగ్ చేస్తున్నారండి. మేము ఎన్నిసార్లు వారించినా కానీ వాళ్ళు మైనింగ్ చేస్తున్నారు అక్రమంగా. ఊరు నుంచి 200 మీటర్ల దూరంలోనే దగ్గరలోనే బాంబు బ్లాస్ట్ జరుగుతుంది. ఒకేసారి హోల్స్ చేసి 30 బాంబులు ఒకేసారి పెట్టి కొట్టడం వల్ల గ్రామంలో ఇళ్ళన్నీ కదులుతూ ఉన్నాయండి. దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలని మేము సంబంధిత అధికారులందరికీ చెప్పాము. ఎంఆర్ఓ గారు కూడా ఆ వెహికల్స్ని పట్టుకోండి అని చెప్పారు. ఆ వెహికల్స్ని పట్టుకొని తాళాలు తీసుకొని పోయి ఎంఆర్ఓ గారికి ఇచ్చామండి. ఎంఆర్ఓ గారికి ఇచ్చినా కానీ వాళ్ళు నిన్న రాత్రి ఇక్కడికి వచ్చి మొత్తం 40 బెజ్జాలు వేసుంటే ఆ బెజ్జాలలో వాళ్ళు బాంబులు పెట్టున్నారు. మేము 20 బెజ్జాలు వేసేసరికి వచ్చున్నాము. 20 బాంబులు మాకు దొరికాయి. ఆ బాంబులు ఇప్పుడు ఎంఆర్ఓ గారికి నేను కాల్ చేశాము, మేము వస్తున్నామన్నారు. పోలీసులు రాత్రి పంపించారు. వాళ్ళు మాకు రక్షణగా ఉన్నారు. మేము రాత్రి లేకపోతే మా మీద దాడి జరిగేది.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.